హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల యాభై మూడవ నామం, నాలుగక్షరాల నామం అగ్రగణ్య. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకునేప్పుడు ఓం అగ్రగణ్యాయై నమః అని చెప్పి చెప్పుకోవాలి. అగ్రగణ్య అంటే అందరికన్నా ప్రథమముగా లెక్కించబడుతున్నది, అంటే అందరికన్నా ముందున్నది అని దీనికి స్థూలార్థంగా మనం చెప్పుకోవచ్చు. అగ్ర అంటే మనకు తెలుసు ముందు ఉన్న అర్థం, గణ్య అంటే లెక్కించబడినది, ముందుగా లెక్కించబడుతున్నటువంటి తల్లి, ఇది అగ్రగణ్య అని చెప్తున్నాం. పది మంది ఎవరన్నా ఉన్నారనుకో, దాంట్లో వాళ్ళ విద్వత్తుని బట్టి కానీ వాళ్ళ స్థితిని బట్టి కానీ ముందు లెక్కించే మనిషి ఉంటారు, వాడు అగ్రగణ్యుడు అంటారు. అలాగే వియదాది జగత్ప్రసూహు అని చెప్పి మనం ఎప్పుడైతే ఈ నామాన్ని చెప్పుకున్నామో, వియత్ ఆది అన్నప్పుడు లోకంలో ఉన్నటువంటి అన్ని రకాల జీవరాశులు వచ్చాయి. జగత్ ప్రసూహు అని చెప్పినప్పుడు మొత్తం పంచభూతాలు, పంచతన్మాత్రలు అన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటికంటే కూడా ముందుగా ఉన్నదమ్మ ఆవిడ లెక్కింపబడినటువంటి అగ్రగణ్య. గణ్యతే సంక్షాయతే, ఇవన్నీ లెక్కకు అందేవి. ఈ లెక్కకందని ప్రపంచం ఎవరి నుంచి పుట్టిందో ఆవిడ అసలు లెక్కకు అందదు. లెక్కకు అందే ప్రపంచం నుంచి విడబడినటువంటి తల్లి, లెక్కకి అందనటువంటి తల్లి మొట్టమొదట పరమేశ్వరిని చెప్పి తరువాత ఈ ప్రపంచం గురించి చెప్పాలి. కాబట్టి విమర్శ రూపిణి విద్యని చెప్పి వియదాది జగత్ప్రసూహు అని చెప్పారు. లెక్కకు అందనిది ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి ఇలాంటివన్నీ కూడా లెక్కకు అందనివే. వీటన్నిటికంటే కూడా అగ్రగణ్యురాలు అమ్మ ఆవిడ అగ్రగణ్య అని చెప్పారు. సర్వస్య జగతః మూలా కారణాత్వాత్, సర్వ జగత్తుకి మూల కారణ శక్తి అని చెప్పి అగ్రగణ్య అనే నామానికి అర్థం చెప్పింది శాస్త్రం. శృతిలో కూడా అంటే వేదంలో కూడా అహమస్యా ప్రథమాజ ఋతుస్య పూర్వం దేవేభ్యో అమృతస్య నాభాయి అనేటువంటి మంత్రంలో అమ్మనే ముందుగా అగ్రగణ్య అని తెలియజేశారు. అహం అస్య, నేను ఈ జగత్తుకి ప్రథమజ మొట్టమొదట ఉన్నదానిని, ఈ సత్యాలన్నిటికీ కూడా సత్యాన్ని, దేవతలందరికీ కూడా అమృతత్వమైనటువంటి దాన్ని. అమృతత్వం అంటే అమృతం తాగుతున్నాం అది కాదు, అమృతత్వం అంటే మోక్షం. ఈ మోక్షం నేను ఉంటేనే ప్రపంచం నిలిచి ఉందని చెప్పి అమ్మ చెప్తోంది. సర్వమృత్యు నివారిణి నామం తర్వాత అగ్రగణ్య అనేటువంటి నామం చెప్పడంలో అమృతత్వ ప్రతిపాదన చేస్తున్నారు. ఆత్మావా ఇదమగ్రమ ఇదమగ్రమసీత్ అని చెప్పి ఇలాంటి మంత్రాలన్నీ కూడా శృతిలో ఉన్నాయి, అంటే వేదంలో ఉన్నాయి. సృష్టికి పూర్వమే ఉన్నది ఆత్మ ఉంటుంది
అని చెప్పి ఉపనిషత్తు చెప్తుంది. సైష అని ఉపనిషత్తు ఏ తల్లినైతే చెప్పిందో ఆ తల్లి మొట్టమొదట ఈ జగత్తుకి ఆరంభంలో ఉన్నది. దేవీ సూక్తం చెప్పిన ఇదైనా సరే, బ్రహ్మమన్నా ఆత్మమన్నా దేవి అన్నా ఇవన్నీ కూడా ఒకటే అన్నది నిజం. ఆ తల్లే అగ్రగణ్యంగా ఉంది. అగ్ర అసీత్ అనేటువంటి ఉపనిషత్ వాక్యంలో నుంచి వచ్చిందే అగ్రగణ్య. ఓం ఐం హ్రీం శ్రీం అగ్రగణ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.